హాయ్ అండి, welcome to Neelu design. ఈరోజు ఒక మ్యారేజ్ ఆర్డర్, పెళ్లి కూతురు సంబంధించిన బ్లౌజులు అయితే చూపిస్తాను, మగ్గం వర్క్ బ్లౌజులు. ఫస్ట్ శారీ వచ్చేసి మెయిన్ శారీ ఇది. దీనికి మనం పళ్ళులో ఇలా టాజిల్స్ అయితే డిజైన్ చేసాం. శారీలో మల్టీ కలర్స్తో వర్క్ అయితే వచ్చింది, అందుకని ఇలా మల్టీ కలర్స్లో మనం పళ్ళు టాజిల్స్ అయితే డిజైన్ చేసాం. శారీ బార్డర్ కూడా పింక్ కలర్లో వచ్చింది, అందుకని పింక్ కలర్ ప్లెయిన్ క్లాత్ తీసుకుని పట్టు క్లాత్ ఆ పింక్ పింక్ కలర్ పైన పింక్ కలర్ ప్లెయిన్ పైన మగ్గం వర్క్ అయితే చేసాము. ఎలా చేసామో ఏంటో చూడండి ఒకసారి. ఇలా శారీ ఇలా బ్లౌజ్ అంతా కూడా బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా పికాక్స్ వస్తాయి, పికాక్స్ పికాక్స్ బంచెస్ అయితే ఇచ్చాము. నెక్ అంతా కూడా ఇలా కట్ వర్క్ కర్దానా బీడ్స్తో కట్ వర్క్ ఇచ్చాము. జర్దోసి వర్క్ పర్ల్స్ వర్క్తో చేసాము. హ్యాండ్ వచ్చేసరికి ఇలా లైన్స్లో ఇచ్చాము. హ్యాండ్ చివరిలో ఇలా కట్ వర్క్ ఇచ్చాం. కింద అయితే ఇలా బీడ్స్తో డిజైన్ చేసాం. బ్లౌజ్ వచ్చి ఓవరాల్ లుక్ ఒకసారి చూడండి. ఫ్రంట్ నెక్ కూడా as it is back neck ఎలా వచ్చిందో అలాగే రౌండ్ నెక్ ఇచ్చేసాము. మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది మెరూన్ బార్డర్ వచ్చింది కాబట్టి మెరూన్ కలర్లోనే ప్లెయిన్ పట్టు అయితే తీసుకున్నాము. ప్లెయిన్ పట్టు పైన వర్క్ చేసాము. ఇలా అంతా పర్ల్స్ వర్క్ ఇచ్చాము మొత్తం. ఇలా క్లిప్ కుందన్స్తోను కుందన్స్ వర్క్ పర్ల్స్తో చేసాము. ఇలా హ్యాండ్స్ వచ్చేసరికి కింద ఇలా బార్డర్ ఇచ్చి చిన్న చిన్న బుటీస్తో కింద హ్యాండ్స్లో కూడా బీడ్స్ డిజైన్ చేసాం. క్రీమ్ కలర్ బీడ్స్తో డిజైన్ చేసాం. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి రౌండ్ నెక్ ఇచ్చాం. ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది సారీ. గ్రీన్ కలర్ ప్లెయిన్ పట్టు క్లాత్ తీసుకుని దానిపైన ఇలా గోల్డ్తో చేసాం. టోటల్ గోల్డ్తో వర్క్ చేసాం. Gold kundans, gold rice balls టైప్లో మోతీస్తో చేసాం వర్క్. ఇలా సింపుల్గా డిజైన్ చేసాం. ఇలా ఇంకా కొన్ని కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. చూపించడానికి టైం ఉంటే కంపల్సరీ చూపిస్తాను, వీడియో చేస్తాము. ఇలాంటి డిజైన్స్ మీకు కానీ కావాలంటే స్క్రీన్ పైన మన నెంబర్ కనిపిస్తుంది కదా, నెంబర్కి వెంటనే కాంటాక్ట్ చేయండి.